హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 20వ భాగం. స్వర్ణ, నిన్ను ఇక్కడి నుంచి రక్షించగలేవాళ్లే లేరు. నేను చెప్పినట్లు చేశావా? సరే సరి. పేరుకు తగినట్లు నిన్ను సువర్ణ సుందరిగా పుష్ప విమానంలో ఊరేగించి నీకు సర్వ విధాలా అండదండలుగా ఉంటాను. కాదా కఠినంగా శిక్షించబడతావు అన్నాడు ఇంద్రదూత. స్వర్ణముఖము వెలవెలా పోతున్నది. ఆమె మనసులో దయామయుణ్ణి గురించిన యోచన మినహా ఇతరత్రా ఏ విధమైన ఆలోచనలు లేవు. అతను చెప్పిన పని చేయటానికి నిరాకరించింది. ఇంద్రదూత నిర్ఘాంతపోయాడు. నీ మేలు కోరి చెప్పిన మాటలు పెడచెవిన పెట్టావు. అందువలన నువ్వు మహానరకాన్ని అనుభవిస్తావు. కానీ సుఖపడేదేం లేదు. ఒక రాజ్యంలో చెరసాల అధిపతిగా ఉండి కంటికి నచ్చిన వాణ్ణి ప్రేమించావు. అతను నిన్ను ఎంతవరకు సుఖపెడతాడు అనేది అర్థం చేసుకోలేకపోతున్నావు. ఈ రోజు నుంచి నీకు 7 దినాలు గడువు ఇస్తున్నాను. ఈలోగా మనసు మార్చుకుంటే సరే సరే, లేదా నిన్ను పాషాణంగా మార్చి ఈ స్వర్గలోకంలో ఎప్పటికీ కదలని స్థితిలో ఉంచేస్తాను అన్నాడు ఇంద్రదూత. ఆ వెంటనే అనుచరుల్ని పిలిచి స్వర్ణను ఆమెకై ఏర్పాటు చేయబడి ఉన్న పంజరంలో బంధించి రమ్మని ఆజ్ఞాపించాడు. అనుచరుడు వెళ్ళాడు స్వర్ణను ఈడ్చుకుంటూ. స్వర్ణను పంపాక తీవ్రంగా ఆలోచిస్తున్నాడు ఇంద్రదూత. దేవేంద్రుని కుడిభుజము ఈ ఇంద్రదూత. మహేంద్రుడు తనకున్న శక్తుల్లో 4వ వంతు అతనికి ధారపోశాడు. అతను ఇంద్రదూతకు శక్తుల్ని ధారపోయడానికి కారణం ఉంది. ఒకప్పుడు మహేంద్రుడు సప్తగిరి పర్వత పంక్తులకు వెళ్ళాడు. అక్కడ పరిత్యాగి అనే మహర్షి జీవిస్తున్నాడు. అతని భార్య భగవతి. ఆమె అందచందాలు వర్ణనాతీతం. మహేంద్రుడు ఆమెను చూసి, ఆమె అందాన్ని చూసి కదలలేకపోయాడు. మాయపన్ని ఆమె యవ్వనాన్ని దోచుకోవాలనుకున్నాడు. కానీ అడుగు ముందుకు వేయలేకపోయాడు. క్రితం ఒకప్పుడు అహల్యను చెరబెట్టి గౌతమ మహర్షి శాపానికి గురికావటం స్ఫురణకు వచ్చింది. తను వెళ్ళి ఆమె ఎడ స్వతంత్రించినట్లయినా భగవతిని చెరచటంతో తనకు మరో ఆపద పరిత్యాగి మహర్షి వల్ల సంభవించవచ్చు. అందుకు తను చేయవలసిన పని ఏమిటని తీవ్రంగా ఆలోచించాడు. తన చేతి కింద పనిచేస్తున్న వారందరిలోనూ వనప్రీతుడు అనేవాడు అన్ని విధాలా తనకు నచ్చినవాడు. అతన్ని పిలిపించి విషయం వివరించాడు మహేంద్రుడు. వనప్రీతుడు ఆలోచనలో పడ్డాడు. ఒక పతివ్రతను భంగపరచడం అన్నది తేలికైన పని కాదు. ఫలితం అనుభవించాలి. అందుకు నిదర్శనపూర్వకంగా పూర్వము జరిగిన అహల్య మహేంద్రుల శాపగ్రస్తులైన కథే ఆదర్శంగా నిలిచింది.
ఇటు మహేంద్రుని కోరిక తీరాలి, అటు మహర్షి పరిత్యాగి శాపానికి గురి కాకూడదు, అతని భార్య భగవతిని చెరపట్టకూడదు. అందుకు ఏం చేయాలా అని తీవ్రంగా యోచించాడు వనప్రీతుడు. వనప్రీత, నాలో బయలుదేరిన కోరికను తీర్చావా? నీకు కని విని ఎరుగని శక్తులను ప్రసాదిస్తాను అని చెప్పాడు మహేంద్రుడు. వనప్రీతుడు సమాధానం ఇవ్వలేదు. దృష్టి మాత్రము మహేంద్రుని మీదనే ఉంచి యోచిస్తున్నాడు. ఉన్నట్టుండి అతని మెదడుకు చక్కని ఉపాయం తట్టింది. బరువు తీరినట్లు నిట్టూర్పు విడిచాడు. పెదాల మీద చిన్నగా చిరునవ్వును దొర్లించాడు. సహాయపడతావా వనప్రియ? అడిగాడు మహేంద్రుడు. చిత్తం అన్నాడు. మెచ్చితిని వనప్రియ అని వనప్రీతిని భుజం పట్టి వత్తాడు. నువ్వు వెంటనే సప్తగిరి పర్వత పంక్తుల కడకు పోయి అక్కడ నివసిస్తున్న పరిత్యాగి మహర్షి అర్ధాంగి భగవతిని చెరపట్టుకొని తీసుకురావాలి. ఈ విషయం మరవ మాకు. ఆమెను నువ్వు తెచ్చి నాకు అప్పగించాలి. ఆమెను నేను అనుభవించాలి. ఆ తర్వాత మీకున్న శక్తులలో నా వినియోగార్థం నాలుగవ వంతు శక్తుల్ని నాకు ధారపోయాలి. అంగీకరించినట్లేనా? మహేంద్రుని మాటకు అడ్డు తగులుతూ అన్నాడు వనప్రీతుడు. మహేంద్రుడు తృప్తిగా తలను పంకించాడు. భగవతి వంటి మహా ఇల్లాలను, పతివ్రతను అనుభవించటం తనకు ఇబ్బంది కలగకుండా ఉండాలి. కానీ శక్తిలో నాలుగో వంతు ధారపోయటంలో అపరాధం లేదు అనిపించింది. కానీ అలా ధారపోయగల హక్కు తనకు లేదని, తాత్కాలికంగా మాత్రమే ధారపోయవచ్చునని మర్చిపోయాడు ఆ ఆనంద సమయంలో. అందును గురించి వనప్రీతుడు కూడా ప్రశ్నించలేదు. మహేంద్రుడి దగ్గర మాట తీసుకుని ఆ ప్రయత్నం మీద అక్కడి నుంచి వెళ్ళాడు. కానీ ఒక ఇల్లాలిని చెరబట్టి తీసుకుని వెళితే మహేంద్రుని కంటే తనే ముందు పాప ఫలితం అనుభవించాలి. అందుకు తను చేయవలసిన పని ఏమిటా అని తీవ్రంగా ఆలోచించాడు. తనకు అపజయం వాటిల్లకూడదు. మహర్షి ఆగ్రహానికి తను మహేంద్రుడు కూడా గురి కాకూడదు. అందుకు తగిన ఉపాయమేమిటని దీర్ఘాలోచన జరిపి తనొక నిర్ణయానికి వచ్చినట్లు శరీరాన్ని తేలిక చేసుకున్నాడు. తను గాలిలో తేలిపోతూ సప్తగిరి పర్వత పంక్తుల వద్దకు వెళ్ళి మహర్షి పరిత్యాగి, ఆయన అర్ధాంగి భగవతులు పసికట్టకుండా ఆ ఇద్దరినీ పరిశీలించి చూస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. తనకేదో ఆలోచన తట్టింది. నవ్వుకుంటూ తలూపి కుటీరం వెనక వైపుకు నెమ్మదిగా నడిచాడు. పెరటిలో చెట్టు కొమ్మకు ఆరవేయబడి ఉన్న పట్టునార చీరను చూశాడు. పెదాలు బిగించి కుడి చేతిని అటు కదిలించాడు. చెట్ల కొమ్మలకు ఆరవేసి ఉంచబడిన ఆ నార చీర దానికదే కొమ్మల నుంచి విడిపోయి అతని చేతిలోకి వెళ్ళి పడింది. ఆ చీరను భద్రపరుచుకొని తిరిగి వెళుతూ మరోసారి భగవతి రూపురేఖల్ని పరిశీలనగా చూస్తూ ముందుకు సాగి అంతర్ధానమైనాడు వనప్రీతుడు.
తన నివాసానికి వెళ్ళాడు. అతని చెల్లెలు చందన అతని కొరకే ఎదురుచూస్తోంది. అన్నగారైన వనప్రీతుడిని చూసి ఆనందంతో ఆహ్వానించింది. అన్నా చెల్లెలు ఆప్యాయంగా కౌగలించుకున్నారు. ఇద్దరూ లోపలికి వెళ్లారు. వనప్రీతుని చేతిలో ఉన్న నారచీరను చూసి అందుని గురించి అడిగింది చందన. జరిగిన కథనంతా వివరించాడు వనప్రీతుడు. చందన ముఖం వికసించింది. ఆమెకు చాలా కాలంగా మహేంద్రుని కౌగిట కులికి అతని ద్వారా ఒక కుమారుణ్ణి కనాలనే కోరిక ఉంది. అది తీరని కోరికగా ఆమెలో మిగిలిపోయింది. మహేంద్రుడు అంగీకరించడని ఆమెకు తెలుసు. కానీ ఆశలు మాత్రం అంతరించలేదు. దానికి అనువుగా జరిగింది, జరపబోయేది వివరించాడు వనప్రీతుడు. తన అభిప్రాయాన్ని అన్న వనప్రీతుడికి విన్నవించింది. మహేంద్రుని సాంగత్యం దక్కని నాడు తనకు వివాహం అనేదే జరగదని, ఎల్లకాలము మహేంద్రుణ్ణే ఆరాధిస్తూ ఉంటానని చెప్పింది. వనప్రీతుడు ప్రేమతో చూసుకుంటున్న చందన కోరికను తిరస్కరించలేకపోయాడు. తను ఆడనున్న అంతర్నాటకంలో చందనని నాయకిగా ఉపయోగించుతానని, ఆమె ఆశను ఫలించేటట్లు చేస్తానని అన్నాడు. చందన ఆనందించింది. తన వద్దనున్న కొద్దిపాటి శక్తితో చందనను భగవతిగా మార్చాడు. తను అపహరించి తెచ్చిన నారచీరను చందనకు కట్టబెట్టి భగవతిగా వెంటబెట్టుకుని మహేంద్రుని వద్దకు వెళ్ళాడు. దూరాలోచనలో ఉన్న మహేంద్రుడు తన ఎదుట నిలబడినది నిజమైన భగవతేనని తలిచాడు. ఆమె చేతిని పట్టుకోబోయాడు. వనప్రీతుడు తన అభ్యంతరం వెలిబుచ్చి తనకు ముందు అనుకున్న విధంగా నాలుగవ వంతు శక్తి ధారపోయమని అడిగాడు. మహేంద్రుడు ఫక్కున నవ్వాడు. తన వద్దనున్న శక్తిని ఇతరులకు ధారపోసినా అది పుష్కర కాలం వరకే పనిచేస్తుందని తెలుసుకున్నాడు. తన దోషం ఉండకుండా ఆ సంగతి వనప్రీతుడికి చెప్పాడు. ఫర్వాలేదు మహేంద్ర, పుష్కరకాలం ఉంటే చాలు, అనుకున్నట్లు నాలుగవ వంతు ధారపోయండి అని అడిగాడు. మహేంద్రుడు అన్న విధంగా తన శక్తిలోని నాలుగవ వంతు శక్తిని వనప్రీతుడికి ధారపోశాడు. అనంతరము మహర్షి భార్య భగవతిగా అడుగుపెట్టిన వనప్రీతుని చెల్లెలు చందనను స్వీకరించాడు. అపరిమిత ఆనందభరితుడై ఆమెను తనతో శయ్యామందిరానికి తీసుకుపోయాడు. మొదటి రాత్రి గడిచింది. రెండవ రాత్రి గడిచింది. మూడవ రాత్రి మహేంద్రుడు భగవతి అనుకున్న చందనను కౌగలించుకున్నాడు. అప్పటికప్పుడే భగవతిగా ఉన్న చందన యథారూపంలోకి మారిపోయింది.
అంతేకాక అప్పటికప్పుడే ఆమె కళ్ళు పోయినాయి. తన కౌగిట ఉన్నది భగవతి కాదని చందన అని తెలుసుకున్నాడు మహేంద్రుడు. ఆవేశపరుడైనాడు. మూర్ఖురాల, నువ్వా? నువ్వు నీ సోదరుడు కలిసి ఆడిన అంతర్నాటకానికి తగిన పరాభవం జరిగింది. జీవితమంతా కళ్ళు లేని కబోదిగా కుమిలి కుమిలి ఏడువు అని రొప్పుతూ శయ్యామందిరం నుంచి బయటకు అడుగుపెట్టాడు. ఆవేశంలో స్వర్గం ప్రతిధ్వనించేటట్లు వనప్రియ అని అరిచాడు. వనప్రీతుడు అతని ఎదుట నిలబడ్డాడు. ఏమిటి నువ్వు చేసిన మోసం? అడిగిన తోడనే గౌరవంగా నా శక్తుల్ని నాకు తిరిగి ధారపోస్తావా? నీ చెల్లెలు మాదిరే నిన్ను కళ్ళు లేని కబోది పక్షిని చేయమంటావా? తీవ్రంగా అడిగాడు. అతని కంఠము కంగుమన్నది. వనప్రీతుడు నిర్భయంగా వికటాట్టహాసం చేశాడు. ఏమిటా హేళన? మహేంద్రుడు ప్రశ్నించాడు. శక్తిని ధారపోయటం వరకే తమ వంతుగాని తిరిగి మీ శక్తుల్ని మీకు ధారపోయటం నా వంతు. అది స్వప్నంలోనైనా జరగదని భావించండి. నాకు నేను ధారపోయకపోతే పుష్కరం తర్వాత మీ శక్తులు మీకు వస్తాయి. ఈ లోపల మీరు నన్ను ఏమీ చేయలేరు. మీ డాంబికాలతో బెదిరేవాణ్ణి కాదు. అర్థమైందా? చిన్నగా నవ్వాడు. ఒక మహాపతివ్రతను కోరిన పాపానికి కేవలం ఆ పతివ్రతే శపించనవసరం లేదు. అంతకు మించినది శక్తిని కోల్పోయిన ఆ మహాపాపం తిరిగి అన్నాడు వనప్రీతుడు. మహేంద్రుడు పెదవి కదిల్చి ఏమీ మాట్లాడలేకపోయాడు. తన తప్పును గురించి పశ్చాత్తాపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అటే జాలిగా చిరునవ్వులు చిందిస్తూ చూస్తున్న వనప్రీతుడి దృష్టి అవతలగా గుడ్డిదై కుమిలిపోతూ కూర్చున్న చందన మీద పడింది. ఆతృతగా చందన అంటూ పరిగెత్తాడు. చందన కుమిలి కుమిలి ఏడుస్తున్నది. ఇంత జరుగుతుందేమోనన్న భయంతోనే వద్దని వారించాను, నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు, సుఖంగా కళకళలాడుతూ ఉండవలసిన నీవు ఎంతటి దురవస్థలో ఉన్నావో అన్నాడు బాధగా వనప్రీతుడు. బాధతో పేలవంగా నవ్వింది చందన. ఫర్వాలేదులే అన్నా, గుడ్డిదాన్ని అయినా మనసులోని కోరిక తీరింది. బ్రతుకంతా మహేంద్రుని చరణదాసిగానే గడుపుతాను. చూడటానికి నోచుకోలేని అంధురాలను, అది ఒక్కటే లోపం నిట్టూర్చి అన్నది చందన. నువ్వు బాధపడకు, ఇలా జరిగిందని భయపడకు. ఎందుకు జరిగిందో ఎవరి వల్ల జరిగిందో నాకు తెలుసును. ఇప్పుడే నిన్ను అక్కడికి తీసుకువెళ్ళి దృష్టి వచ్చేటట్లు చేస్తాను అన్నాడు వనప్రీతుడు. వనప్రీతుడు మహేంద్రుని శక్తుల్లో నాలుగవ వంతు పొంది ఉండటం వలన వనప్రీతుడి పేరు క్రమేపీ మారిపోయింది. అతను ఇంద్రదూతగానే పిలువబడుతున్నాడు. ఏమైనా తన శక్తి ధారపోసి అయినా తన సోదరి కళ్ళు తీసుకురావాలని తీర్మానించుకున్నాడు. అప్పటికప్పుడే చందనను భుజాన వేసుకుని సప్తగిరి పర్వత పంక్తుల వద్ద నివసించే పరిత్యాగి మహర్షిని, ఆయన భార్య భగవతిని సందర్శించాడు.
ఇంద్రదూతని అతని చెల్లెలు చందనను చూడగానే ఒకరినొకరు చూసుకున్నారు. మహర్షి దంపతులు క్షణం గతం గుర్తుకు చేసుకున్నారు. మహర్షి భార్య పెరటిలోకి వెళ్ళి చూడగా పవిత్రమైన తన నారచీర కనిపించలేదు. అది ఏమైందా అన్న సందేహంతో ఘడియ యోచించింది. ఆ చీరను ధరించి మహేంద్రునితో కేరింతలు కొడుతున్న చందన కనిపించింది. పవిత్రమైన తన చీరను పరపురుషుని శరీరం క్రింద ఉంచినందుకు సహించలేకపోయింది. ఆ చీరను ధరించి 3 రాత్రిళ్ళు తన రూపంలో మహేంద్రుని కులికించడంలో గల అంతర్ధానం గ్రహించింది. తన వ్యక్తిగత విలువను దెబ్బగొట్టే పనిచేస్తున్న చందనను క్షమించలేకపోయింది. అప్పుడే మూడవ నాటి రాత్రి కావటము, మహేంద్రుడు చందనలు శయ్యామందిరం ప్రవేశించడము జరిగింది. వెంటనే తన వస్త్రంతో తనను అవమానపరుస్తున్న చందనను అంధురాలు కమ్మని శపించింది మహాపతివ్రత భగవతి. ఆమె ఇచ్చిన శాప ఫలితం చందన అంధురాలైంది. ఇంద్రదూత ఋషి దంపతులను కాళ్లావేళ్లా పడి క్షమించమని వేడుకున్నాడు. భగవతి కనికరించలేదు. ఇంద్రదూత, పోయిన నేత్రాలు తిరిగి రావటం అసంభవం. అందుకు మరో స్త్రీ ఎవరైనా నేత్రదానం చేయాలి. అప్పుడు గాని నీ సోదరికి కళ్ళు రావు అన్నాడు మహర్షి. చూస్తూ ఎవరు మాత్రం తమ కళ్ళను దానం చేయటానికి ముందుకు వస్తారు? దీనంగా అడిగింది చందన. వాస్తవానికి చేయరు. ఇతరులను నమ్మించి దానం చేయించడం మీలో ఉంది. అలా ఎవరైతే నీకు కళ్ళు దానం చేయటానికి అంగీకరించుతారో వాళ్లకు సర్వదా జయం కలుగుతుంది. మహేంద్రుని శక్తుల్లో ఇంద్రదూత పొందిన శక్తులు అతని నుంచి మహేంద్రుని చేరేలోపుగా కళ్ళు దానం చేసిన స్త్రీకి తిరిగి వస్తాయి సమాధానమిచ్చాడు మహర్షి. ఇంద్రదూత ఆలోచనలో పడ్డాడు. ఎవరైనా పూర్తి అంగీకారం మీదనే నేత్రదానం ఇవ్వాలి హెచ్చరికగా అన్నాడు మహర్షి పరిత్యాగి. అక్కడి నుంచే స్వర్గలోకం చేరారు అన్నా చెల్లెలు. ఎవరు బుద్ధిపూర్వకంగా నేత్రదానం చేస్తారు? ఏం చెయ్యాలి? అహర్నిశలు తీవ్రంగా ఆలోచించాడు. తన సోదరికి నేత్రదానం చేయమని ఎందరినో వేడుకున్నాడు. ఏ ఒక్క స్త్రీ అంగీకరించలేదు. యాచన వల్ల ప్రయోజనం లేదనిపించింది. నిరంకుశం మీద ఒత్తిడి చేసి ఎవరి ద్వారానైనా నేత్రదానం చేయించాలనుకున్నాడు. తను కోరేది, తనకు కావలసింది సోదరి చందనకు కళ్ళు యథావిధిగా రావటం. చందన కోరిక ప్రకారము మహేంద్రుని సాంగత్యంలో ఆమె గర్భవతి అయింది. అందుకు ఇంద్రదూత ఆనందించాడు. కాని కళ్ళు లేని బాధ అతనిని క్షణక్షణం నలిబిలి చేస్తోంది. ఆమెను, ఆమెకు పుట్టబోయే సంతతిని తను కృతార్థుల్ని చేయాలి అని తీర్మానించుకున్నాడు.
ఆ అభిప్రాయంతోటే నిరంకుశంగా గరుత్మయుని వద్ద నుంచి స్వర్ణను యుక్తిగా వేరుచేసి తను తీసుకువెళ్లి బంధించాడు. తన కోరిక ప్రకారము చందనకు నేత్రదానం చేయమని నిర్బంధించాడు ఇంద్రదూత. స్వర్ణను పట్టుకెళ్లిన కారణము దుర్భిణీ యంత్రం ద్వారా తెలుసుకున్న మాయల ఫకీరు గట్టిగా నిట్టూర్పు విడిచాడు. తిరిగి తమ చక్కదనాల చుక్క స్వర్ణను ఏ విధంగా చేజిక్కించుకోవాలి? తనక స్వర్గం వెళ్ళగల శక్తి లేదు. మహేంద్రుని శక్తుల్లో నాలుగవ వంతు గ్రహించిన ఇంద్రదూతను గెలవగల శక్తి లేదు. ఏం చేయాలి? ఏ విధంగా స్వర్ణను తన గుహకు రప్పించాలి అని లోలోనా ప్రశ్నించుకున్నాడు. సమాధానం కోసం తీవ్రంగా ఆలోచిస్తున్నాడు మాయల ఫకీరు. చెంచుగూడెంలో తేనెటీగల మధ్య గంగడు చేత నిలబెట్టబడి కఠినంగా శిక్షించబడిన కుష్ఠురోగి వజ్రకంఠుడు కుమిలిపోతూ తనను కరుణించమని గంగడుని కోరగా అతణ్ణి చెట్టుకి తలక్రిందులుగా వ్రేలాడదీయమని తన కుడి భుజమైన నందుడిని ఆజ్ఞాపించాడు గంగడు. నాయకుడి ఆజ్ఞ ప్రకారము వజ్రకంఠుడు 2 ఆమడల దూరాన చెట్టుకి తలక్రిందులుగా వ్రేలాడదీయబడ్డాడు. వజ్రకంఠునికి బ్రతుకు మీద ఆశపోయింది. అన్ని బాధలు అనుభవిస్తున్నా మొండిగా తను బ్రతికి ఉండటానికి కారణము చాలా కాలం తన కంఠాన్ని అలంకరించుకున్న వజ్రాల కంఠహారమే కారణమని అనుకున్నాడు. దుర్భర బ్రతుకుని సాగించడం కన్నా చావటం మంచిదనిపించింది. తన బ్రతుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఏవేవో మధుర స్వప్నాలు కన్నాడు. ఆఖరికి ఎటూ కాని బ్రతుకు అయింది. ఒక పక్కన కుష్ఠువ్యాధి బాధ, రెండో పక్కన భరింపరాని వ్యధ. చెట్టుకి తలక్రిందులుగా వ్రేలాడ తీయబడి ఆలోచిస్తున్నాడు. కుమిలిపోతున్నాడు వజ్రకంఠుడు. యోగినిచే మృత్యువాత నుంచి తప్పించబడి దయామయుని కొరకు వెతుకుతున్న సంజయుడు అటు వెళుతూ ఉండగా వజ్రకంఠుని కళ్ళబడ్డాడు. బాబూ అన్నాడు నీరసంతో. సంజయుడు సమీపించాడు. కుష్ఠువ్యాధితో కుమిలిపోతున్న అతన్ని చెట్టుకి తలక్రిందులుగా వ్రేలాడదీసిన వాళ్ల మీద చిరాకు పడ్డాడు. వజ్రకంఠుని చూసి జాలిపడ్డాడు. వరలో నుంచి కత్తిని బయటికి తీసి అతగాడిని వ్రేలాడదీసిన తాళ్లని కోసేశాడు. వజ్రకంఠుడి క్రింద పడకుండా పట్టుకున్నాడు. అతన్ని బంధ విముక్తి చేసి అక్కడనే ఒక చెట్టు క్రింద కూర్చోబెట్టి కుష్టువాడని కూడా ఎంచకుండా మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ఉపచర్యలు చేశాడు. అతని గత చరిత్ర గురించి అడిగాడు సంజయుడు.
తను మంత్రవేత్తనన్న విషయం బయటపడకుండా తన చరిత్ర సంజయునికి జాలి కలిగించేదిగా విశదీకరించాడు. సంజయుడు జాలిపడ్డాడు. వజ్రకంఠ, విచారించకు, నీకు యథారూపం ప్రాప్తించే వరకు నీ దగ్గరనే ఉంటాను అని మాట ఇచ్చాడు. నీ హృదయం విశాలం, నీ వంటి వారు పవిత్రులు. నీ సాంగత్యం లభ్యపడటం నాకు నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక మీదట మనిద్దరము ప్రాణ స్నేహితులం. కష్టాలే కాని సుఖాలే కాని ఇద్దరం సమంగా అనుభవిద్దాము అన్నాడు శరీరం తేలిక చేసుకుని వజ్రకంఠుడు. అంగీకరించినట్లు నవ్వుతూ వజ్రకంఠుని భుజం మీద చెయ్యి ఉంచాడు సంజయుడు. మహేంద్రుని నాలుగవ వంతు శక్తిని ఇంద్రదూతకు ధారపోయటం వలన అమృత కలశంను కాపాడవలసిన అవసరము, బాధ్యత ఇంద్రదూత మీద ఉంది. అమృత కలశము స్వర్గలోకం నుంచి కదిలించే శక్తి ఇంద్రదూతకు మాత్రమే ఉంది. లేదా అతని అంగీకారం మీద ఎవరైనా కదల్చగలరు. అమృత కలశం గురించిన ఈ రహస్యము వంగ సామ్రాజ్య యువరాజు గిరిధరు అమృత కలశం వద్ద కావలి ఉన్న దేవదూతలు చెప్పుకుంటూ ఉండగా విన్నాడు. ఇంద్రదూత గాని అతని అనుమతి మీద మరొకరు గాని అమృత కలశాన్ని కదల్చగలరు. తను పరబ్రహ్మ మహర్షి కోరిక మీద అమృత కలశం పట్టుకుపోయేటందుకు ఎంతో సాహసించి స్వర్గం చేరాడు. కాని అమృత కలశం కదల్చగల శక్తి తనకు ఎక్కడిది? ఇంద్రదూత తనకు సహాయపడతాడా? కాక మరెవరన్నా సహాయపడతారా? అసంభవం. అంత సులభంగా జరిగే పని కాదు అది. ఎలా సాధించటం? తెలివి తక్కువగా సంచరిస్తే అమృత కలశం పొందలేక తీవ్రంగా శిక్షింపబడవలసి వస్తుంది. ఏం చెయ్యాలా అని గిరిధరు ఆలోచనలో పడ్డాడు. ఇంద్రదూత గారు ఎక్కడికి వెళ్లారు? అడిగాడు పక్కవాణ్ణి ఒకడు. గిరిధర్ కళ్ళు ఆ ఇద్దరినే చూస్తూ ఉన్నాయి. ఎక్కడికో వెళ్ళి ఉంటాడు. చెల్లెలు చందనకు పోయిన కళ్ళు రావాలి కదా, ఆ ప్రయత్నం మీదనే వెళ్ళుంటాడు అని సమాధానమిచ్చాడు రెండోవాడు. ఇంద్రదూత స్వర్గంలో లేడా? అతని చెల్లెలు చందనకు కళ్ళు పోయినాయా? ఆ కళ్ళు రావటానికి వైద్యుడు కావాలన్నమాట అని ఆలోచించుకున్నాడు. అతని ఆలోచనలకు సరి అయిన సమాధానం చిక్కింది. తెలివి ఉపయోగించి అక్కడి భటుణ్ణి లోబర్చుకుని జరిగిన కథనంతటినీ తెలుసుకున్నాడు. వెంటనే తను మహర్షిగా రూపురేఖలు తీర్చిదిద్దుకున్నాడు. తిన్నగా వెళ్ళి చందనను కలుసుకున్నాడు. తామెవరు మహర్షి అని అడిగింది చందన. నేను పరిత్యాగి మహర్షిని, నిన్ను శపించిన భగవతి భర్తను. నీకు కళ్ళు వచ్చే సమయం ఆసన్నమైంది, అందుకే పనికట్టుకుని వచ్చాను అన్నాడు గిరిధర్. ఎలా వస్తాయి స్వామి అని అడిగింది చందన.
ఇక్కడ అమృత కలశం ఉంది. అది నీ అన్న ఇంద్రదూత హస్తగతమై ఉంది. అది పట్టుకొని నీ అన్నను నా వద్దకు రమ్మను. అందలి అమృతాన్ని మంత్రించి కళ్లకు తాకించి కట్టుకడతాను. తదుపరి జాము గడిచాక నేత్రాలు మామూలుగా వస్తాయి అన్నాడు గిరిధర్. అలానా స్వామి అన్నది చందన. పిలువు మీ అన్నని అన్నాడు గిరిధర్. నా అన్న స్వర్గంలో లేడు. అయినా పర్వాలేదు, అమృత కలశం నేనిస్తాను చందన ఆనందంతో అంది. దాన్ని అందుకోగల శక్తి ఇంద్రదూతకే ఉంది కదా గిరిధర్ అన్నాడు. అన్న అనుమతి పొందిన చెల్లెల్ని నేను అందుకోగలను అని నవ్వి, నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి, అమృత కలశం తీస్తాను తిరిగి అన్నది చందన. గిరిధరు శరీరం తేలిక చేసుకుని చందన చేతిని పట్టుకుని అమృత కలశం ఉన్న నిర్ణీత స్థలానికి తీసుకువెళ్ళాడు. ఆమె చేతిని అమృత కలశం మీద ఉంచాడు. చందన అమృత కలశం అందుకొని మహర్షి పరిత్యాగి అనే నమ్మకంతో గిరిధర్ చేతిలో పెట్టింది. ఆ వెంటనే చందనకు నమ్మకం కుదిరేటట్లు కృత్రిమంగా ఆమె కళ్ళ చుట్టూ కట్టుకట్టాడు గిరిధర్. చందన కృతజ్ఞత చెప్పుకుంది. అమృత కలశం తిరిగి అక్కడ పెడతాను, ఇలా ఇచ్చి నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి మహర్షి అన్నది చందన. ఆ పని నేను చేస్తానులేమ్మా నవ్వుతూ అని ఆమె అంగీకారాన్ని తీసుకొని కలశం ఉండాల్సిన నిర్ణీత స్థలానికి వెళ్లకుండా తన దారిని తాను అమితోత్సాహంతో వెళ్ళబోయి ఆగాడు గిరిధర్. గిరిధర్ ఎదురుగుండా మహేంద్రుడు నవ్వుతూ నిలబడ్డాడు. ఎదురుగా నిలబడి తన వంకే ఈర్ష్యతో చూసి నవ్వుతున్న మహేంద్రుణ్ణి చూసి త్రుళ్ళిపడ్డాడు యువరాజు గిరిధర్. మహేంద్రుడు అతని చేతుల మధ్య ఉన్న అమృత కలశాన్ని మార్చి మార్చి చూస్తున్నాడు. కర్తవ్యశూన్యంగా కళ్ళు చుట్టూ పరిశీలిస్తున్నాయి. ముందు క్షణం తను ఏం చేయాలి? సమాధానం చిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. ఎవరు నువ్వు? మహేంద్రుడు కఠినంగా అడిగాడు. ఒక మహత్కార్యం తలపెట్టిన నిస్వార్థపరుణ్ణి. అందు నిమిత్తము అమృత కలశం కావలసి వచ్చింది. వచ్చి అపహరించి తీసుకుపోతున్నావు, అవునా? గిరిధర్ మాటకు అడ్డు తగిలి స్థాయిగా అడిగాడు ఇంద్రుడు. గిరిధర్కు చెప్పాల్సిన జవాబు తట్టలేదు. తల పైకెత్తి ఇంద్రుని కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు. అంతలో అతనికేదో గుర్తుకు వచ్చింది. చిన్నగా నవ్వాడు. అమృత కలశం ఇతరులు తాకరని, అనుమతి పొందనిదే నిర్ణీత స్థలం నుంచి తీయకూడదని మీకు తెలుసు. అపహరించే అభిప్రాయం ఉన్నా చేయలేరన్న సత్యం మీకు తెలుసును. అనుమతి మీదనే తీసుకువెళ్తున్నాను అని చెప్పాడు.
మహేంద్రుడు రెప్పపాటు ఆలోచించాడు. లేని ఆశలు కల్పించి తెలివిగా సంచరించి అమృత కలశాన్ని చేజిక్కించుకొని వెళుతున్నావు. అయినా నిన్ను క్షమిస్తున్నాను. తప్పును గ్రహించి అమృత కలశాన్ని యథాస్థానంలో ఉంచి నీవు భూలోకానికి వెళ్ళు. లేదా వజ్రాయుధంతో కంఠం నరికి మొండాన్ని కంతమును విడివిడిగా భూలోకానికి పంపించవలసి ఉంటుంది అన్నాడు. అది నీ తరం కాదు గిరిధర్ అన్నాడు. నేను స్వర్గాధిపతిని. మహేంద్రుని మాటలో చూపుల్లోనూ గర్వం తొంగి చూస్తున్నది. తెలుసును. దాంతోపాటు నీలోని 4వ వంతు శక్తుల్ని ఇంద్రదూతగా పేరు పొందిన వనప్రీతుడికి ధారపోసినట్లు, దాంతో ఇంద్రదూతకు కొన్ని బాధ్యతలు ఏర్పడినట్లు, ఆ బాధ్యతల్లో అమృత కలశాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అతని మీద ఉన్నట్లు కూడా తెలుసును అన్నాడు గిరిధర్. మహేంద్రుడు తెల్లబోయాడు. దాంతో అతన్ని వంగ సామ్రాజ్య యువరాజు మరీ తేలికగా తీసుకున్నాడు. సమస్య పెద్దది అలవి కానిది అయినా సాధించినందుకు తృప్తి చెందాడు. చేతికి చిక్కింది, దక్కించుకోలేకపోతే తనంత అవివేకి ఉండడని ఊహించాడు. మరొకసారి చిన్నగా నవ్వాడు. మహేంద్రుడు శక్తుల్ని కొంతవరకు అనివార్య కారణాల వలన ధారపోశాడని విన్నాను. ఇంద్రదూత దూతగా పనిచేసే హీనస్థితికి దిగజారిపోయాడని మాత్రం తెలియదు. దెప్పు పొడిచిన భావం కనపరిచాడు. గిరిధర్ని కఠినంగా చూశాడు. అతను అన్నది నిజమే అనిపించింది. నిజానికి అతను అన్నట్లు అమృత కలశం యథాస్థానంలో ఉంచమని ఆజ్ఞాపించే హక్కు తనకి ఎక్కడిది? పుష్కరం వరకు తనకు ఆ హక్కు లేదే అనుకున్నాడు. తన తొందరపాటుకు సిగ్గుపడ్డాడు. గిరిధర్ మార్గానికి తను అడ్డు నిలవటం అవివేకము అనుకున్నాడు. చిన్నగా నవ్వుతూ అడుగు ముందుకు వేసి, యువకవీరా, నీవెవరు, నీ పేరేమిటి అని అడిగాడు. నేను వంగ సామ్రాజ్య యువరాజు గిరిధర్ను. అమృత కలశం పట్టుకుపోక తప్పదా అనే నా వాదన. అధికారాలు ఆజ్ఞలు పాటించకుండానే అభ్యంతరం పెడుతున్నాను. నా మార్గానికి ఆటంకపరిచే వాళ్ళు ఎవరైనా సరే సహించను. నిన్ను గెలిచైనా అమృత కలశాన్ని పట్టుకుపోతాను. గిరిధరు తన నిశ్చితాభిప్రాయం విశదపరిచాడు. అమృత కలశం 20వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.